భోజనాలు ఎలా ఉన్నాయి? అందుకే అలా అయిపోయారు మీరంతా. భోజనాలు బాగా ఉన్నాయి కాబట్టి అందరం బాగా డిమ్ అయిపోయింది. కాబట్టి మరి మంచి అద్భుతమైన భోజనాలు. ఇది వచ్చే నెల ఆగస్టు తర్వాత సెప్టెంబర్. సెప్టెంబర్ ఎక్కడికి పోవాలి మనమంతా? తిరుపతి పదహారు నుంచి ఇరవై రెండు దాకా. చూసినా మన అంబాసిడర్ వల్ల ఎన్ని ప్రోగ్రాం జరుగుతూ ఉన్నాయి. మనం పని చేస్తామంటే వీళ్ళు వారానికి ఒకసారి ప్రోగ్రాం పెడతారు. కాబట్టి మన పని మనం పని చేసుకుంటూ రావాలి, ప్రోగ్రాంలు పెట్టుకుంటూ పోదాము. ఎందుకంటే ప్రోగ్రాంలు పెట్టడం వల్ల ఏమైతుందంటే ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం వల్ల ధ్యానంలోకి వస్తారు. కాబట్టి ఎక్కడికక్కడ మన సంకల్పం చేసుకొని మనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం కాబట్టి వరకు నడుస్తూ ఉంటుంది. pmc ద్వారా ఎన్నో యజ్ఞాలు జరుపుతూ ఉంటాము. ఆ యజ్ఞము తిరుపతిలో చేసుకుంటూ తర్వాత మనము చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మనమంతా. ప్రతి నెల ఒకటి తెలంగాణలో, ఒకటి ఆంధ్రాలో, రెండు యజ్ఞాలు చేస్తాం మళ్ళీ మనం. అంటే నిరంతరము పనిచేస్తాం. ఇప్పటి నుంచి పది కంప్లీట్ అయిపోయినాయి కదా, పది కంప్లీట్ అయిపోయినాయి, దశావతారాలు అయిపోయినాయి. ఇక అది ఆగస్టు మూడు గురించి చెప్తున్నా. ఇక్కడ దశావతారాలు అయిపోయినాయి అంబాసిడర్స్. ఇక అయిపోయింది, పది అయిపోయిందంటే ఇక ఒకటే అవతారం, పత్రిసారి అవతారమే. కాబట్టి మనమంతా కలిసి జిల్లా జిల్లాలు, మండలాలు, గ్రామాల దాకా వెళ్ళాలి మనం. ఈ యజ్ఞాలు ఎక్కడ పెట్టాలి మనం? రాబోయే రోజుల్లో గ్రామాలలో పెట్టాలి. మారుమూరు గ్రామాలల్లో పోయి వేల మందిని కలిసి యజ్ఞాలు పెడితే ఎంతమంది జనాలు మరి ధ్యానం ఎందుకు చేయరు? కాబట్టి మనం వెళితే ధ్యానం బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి మనకు ఆగస్టు మూడో తారీఖు నాడు మన హనుమంతరావు అన్న ఆధ్వర్యంలో మరొక కార్యక్రమం జరుగుతుంది, pmc కార్యక్రమమే. ఏమి రాజకీయాలు ఏవో చేస్తారా ఏంది? మన పిరమిడ్ పార్టీ కూడా ఉంది ఇంకా ముంగట. కాబట్టి మనం ప్రతి ఒక్కరం ఈ జెండా ఆ జెండా అన్ని జెండాలు మొయ్యాలి ఇదే జన్మల. ఈ జన్మల అన్ని జ అన్ని జెండాలు మోస్తే ఇక మళ్ళీ జన్మల ఏ జెండా మోయవలసిన అవసరం లేదు. కాబట్టి ఉన్న జెండాలన్నీ ఈ జన్మలే మోసిపోదాం. లాస్ట్కు పిరమిడ్ పార్టీ తోటి శుభారంభం అది కంప్లీట్ చేసేద్దాం దాంతో. కాబట్టి మన జీవితం ధన్యం చేసుకునే అవకాశం ఈ జన్మలో ఉంది. చివరి ఇంకా మనం వంద జన్మలు ఎత్తుదామో మన ఇష్టం, వద్దు వద్దు అనుకుంటే ఇదే మన ఇష్టం, మన లెక్క. కాబట్టి ఈ జన్మలో అన్నీ చేసినాం అనుకోరు. ఇప్పుడు నేను రెండు వేల నన్ను ఎగ్జాంపుల్ చెప్తా. నేను దాదాపు ఆరు సంవత్సరాలు చిన్నప్పుడే ఆధ్యాత్మిక గురువుల దగ్గర పోయినా, తర్వాత నక్సలైట్ ఉద్యమంలో పనిచేసిన, తర్వాత తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ప్రతిరోజు మందు తాగిన నేను.
మందు తెలుసా? ప్రతిరోజు ఏదో హాఫ్ బాటిల్ కో ఏమంటారు రెండు పెగ్గులు మూడు పెగ్గులు కాదు, కడుపు నిండా తాగుతాను నేను. కూసున్నా అంటే మూడు గంటలు నాలుగు గంటల దాకా పురస్తు. వాడు బారోడు షాప్ బంద్, అన్నా జర దండం పెడతాను జర పోన్రి, పన్నెండు గంటల వాడు షాప్ బంద్ చేసాడు. పోలితే అప్పుడు లాస్ట్ తీసుకుంటూ పోలీసు వాళ్ళు వద్దరు, ఏయ్ బార్ బంద్ చేయరా అని. గప్పుడు బంద్ చేస్తే పోతుంటివి. అట్లాంటివి తాగి తాగి బంద్ చేసిన. ఇప్పుడు నేను మళ్ళా మందు తాగమన్నా తాగా. ఎందుకు తాగంటే దాని అనుభవం అయిపోయింది, అనుభవం మందు తాగే అనుభవం అయిపోయింది, నక్సలైట్ అనుభవం అయిపోయింది, అన్ని గురువుల దగ్గర తిరిగిన అనుభవం అయిపోయింది. చివరికి పత్రిసారి దగ్గరికి వచ్చాక అనుభవాలు లేవు. ఇప్పుడు నేను మళ్ళీ జన్మ తీసుకుంటే మందు తాగే జన్మ తీసుకోను. ఎందుకు తీసుకుంటే అనుభవం అయిపోయింది కదా. కాబట్టి ఇన్ని అనుభవాలు అయిపోయినాయి కాబట్టి నాకు జన్మలు అనేవి అయిపోయినాయి, నాకు అర్థమైంది. కాబట్టి చివరికి పత్రిసారి ఇచ్చింది ఒకటే ఉంది ఇక బాకీ. ఇవన్నీ చేస్తే మన పని ఖతం ఇక.